హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు పీతల కర్రీ చేస్తున్నానండి, పీతల ఇగురు. అలాగే ఫ్రెండ్స్, ముందుగా మేము నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. మీరు అందరూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీరు ఇంకా నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. పీతల కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పీతలు ముందు క్లీన్ చేసేసుకున్నానండి మంచిగా నీట్గా. టమాటాలు ఏమో రెండు టమాటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. ఇదిగోండి, బాండీ తీసుకుని దాంట్లో కొంచెం నూనె పోసాను. కొంచెం కాదు, నాన్ వెజ్ కదండి, కొంచెం ఎక్కువనే పడుతుంది నూనె, అందుకని కొంచెం ఎక్కువనే వేసానండి. ఆయిల్ మరిగిపోయింది. దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకున్నానండి. బాగా ఫ్రై అవ్వాలండి. మూత పెట్టేసుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదండి, దీంట్లో కొంచెం పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ పసుపు, ఒక ఒక స్పూన్ ఏమో సాల్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇది పచ్చివాసన పోయేదాకా మనం కలుపుకుందాం. ఓకే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గింది కదా, దీంట్లో టమాటాలు కూడా వేసేద్దామండి. టమాటాలు కూడా బాగా మగ్గాలండి. మూత పెట్టేసుకుందాం కలిపేసుకొని. టమాటాలు కూడా బాగా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకుందామండి. టమాటా కూడా బాగా మగ్గిపోయింది కదండి, దీంట్లో ఇప్పుడు పీతలు వేసేసుకుందామండి. ఇవి కూడా కొంచెం సేపు ఫ్రై అయ్యేదాకా కలుపుకుందాం. అండి పీతలు ఫ్రై అయినాయి కదండి, దీంట్లో రెండు స్పూన్లు కారం వేసుకుందామండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. దీన్ని కలుపుకుందామండి. ఈ కారం పీతలు పట్టే వరకు కలుపుకుందాం. కారం బాగా పట్టింది కదండి, దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం. సరిపోతుందండి వాటర్. ఒక పదిహేను నిమిషాలు పది నిమిషాలు అయితే కూర అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయిందండి. ఎందుకంటే నూనె పైకి వచ్చేసింది కదా, నూనె పైకి వచ్చిందంటే కర్రీ అయిపోయినట్టేనండి. దీంట్లో లాస్ట్లో కొంచెం కొత్తిమీరని, కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఒక టూ మినిట్స్ కలుపుకుందామండి. కొత్తిమీరని కొత్తిమీర కరివేపాకు కూరలో కలిపి కలిసే వరకు కలుపుకుందాం.
ఓకే అండి, పీతల కర్రీ అయితే అయిపోయిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Okay friend, bye.